ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం లింగాలపాడు గ్రామ ఎంపీపీ స్కూల్ విద్యార్థులు మధ్యాహ్న భోజనం అనారోగ్యకరంగా ఉందని ఆరోపిస్తూ బడి మానేశారు. విద్యా కమిటీ చైర్మన్ సుకన్య, తల్లిదండ్రులు, స్కూల్ మేనేజ్మెంట్ కలిసి ఏజెన్సీ మార్పు కోసం డిమాండ్ చేశారు. ఉడకని గుడ్లు, నాసిరకం అన్నం, తాగటానికి మంచినీరు లేకపోవటం, పిల్లల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడటం, ఒక విద్యార్థికి కడుపు నొప్పి వచ్చి ఆసుపత్రికి వెళ్లాల్సిన పరిస్థితి రావటం వంటివి ప్రధాన ఆరోపణలుగా వినిపిస్తున్నాయి. ఇలానే ఉంటే పిల్లల్ని బడికి పంపమని తల్లిదండ్రులు హెచ్చరించారు. ముప్పై రెండు మంది విద్యార్థుల్లో కేవలం ఐదు మంది మాత్రమే హాజరయ్యారు. ఏజెన్సీ తక్షణమే మార్చాలని, లేకపోతే పిల్లలను స్కూలుకు పంపే ప్రసక్తే లేదని తల్లిదండ్రులు అంటున్నారు. ఎమ్మెల్యే సౌమ్య పరిశీలించి తక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. విద్యా కమిటీ తీర్మానం చేసిన ఎంఈఓ, హెచ్ఎం స్పందించకపోవడం నిరాశాజనకమని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. విషయాన్ని ఎంఈఓ దృష్టికి తీసుకెళ్లగా ఎంఈఓ చర్యలు చేపడతామని వివరించారు.
మేడం గారిని అడిగాను. అక్కడ ఉన్న పిల్లోడు ఏం చెప్పాడంటే, నిన్న ఇవాళ ఫంక్షన్లు ఉన్నాయి, ఊ- మొత్తం ఊరు పోయారండి అని అన్నారు. అది నిజమా అబద్ధమా?
నిన్న అయితే ఇక్కడ ఎక్కడా ఫంక్షన్ జరగలేదు సార్.
ఇవాళ
ఇవాళ కూడా ఏం లేదు సార్.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు అయితే మా బాబు ఒంట్లో బాగాలేదని నేను తీసుకెళ్ళాను. అంటే ఇక్కడ భోజనం బాగాలేదు ప్రజెంట్, దానివల్ల స్టమక్ పెయిన్, కడుపులో నొప్పి, వాంతులు, విరోచనాలు అయితే నిన్న మొన్న హాస్పిటల్ తీసుకెళ్ళాను.
ఆ, ఆ,
నేను వచ్చి అడిగితేనే మేడం గారు నా బాబుని తీసుకెళ్దామని నేను వస్తేనే మీరు తీసుకోవడానికి లేదు, ఈ టైంలో పంపించకూడదు, భోజనం చేసి వెళ్ళాలన్నారు.
ఆ,
భోజనంతోనే ప్రమాదం అండి, మా బాబు ఇక్కడ భోజనం చేయరు, నేను హాస్పిటల్ తీసుకుపోతానంటే మీరు నాకు సంతకం పెట్టుకోండి అంటే నేను అన్నాను, సంతకం పెట్టి నేను బాను, నాకు కావాలంటే సెల్ఫీ తీసుకొని నా నా మా బాబుతో నేను తీసుకెళ్తున్నాను, నన్ను ఫోటో తీసుకోండి, నేను తీసుకెళ్తానని చెప్పేసి నేను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి నిన్న మూడున్నర దాకా కూడా
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడే సెలైన్ పెట్టాను.
ఇక్కడ
ఉమ్.
సెలైన్ మొన్న పెట్టాల్సిన సెలైన్ నిన్న పెట్టాను. అది నిన్న నేను బేరానికి వెళ్ళి వచ్చి తొమ్మిదింటికి వచ్చి నేను మా బాబుని తీసుకెళ్తానంటే మా నాన్నగారు పంపించరన్నారు, భోజనం చేసి వెళ్ళాలన్నారు. ఈ టైంలో పంపించకూడదు, ఆంధ్రేశంగా అన్నారు.
ఆ, మరి భోజనం చేయొచ్చు కదా, ఏమైంది?
భోజనం బాగాలేదు సార్ ఇక్కడ మెయిన్ ప్రజెంట్.
ఏమండి మీరు ఏంటంటే మీరు విద్యా కమిటీ చైర్మనా?
చైర్మన్ ఎస్ఎంసీ.
మరి పిల్లలు ఉన్నారా లేరా? మరి మీరు విద్యా కమిటీ చైర్మన్గా ఉండి పిల్లలు ఒక ఎప్పుడు?
నిన్న ఫంక్షన్ అయితే ఏమీ లేదు సార్.
నిన్న.
నిన్న ఫంక్షన్ ఏమీ లేదు, ఇవాళ ఫంక్షన్ ఏమీ లేదు.
ఆ,
పిల్లల్ని మేము నిన్న ఇంటికి తీసుకెళ్ళడానికని ఇక్కడికి వచ్చాం.
ఆ, ఉమ్,
వచ్చినప్పుడు మేడం చెప్తే ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఫుడ్ బాగోలేదండి, ఫుడ్ బాగోలేదు, అరగట్లేదు, వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోయాం.
ఉమ్.
ఫంక్షన్స్ అయితే ఏమీ లేవు.
ఒక పేపర్లో న్యూస్ చూసి నేను వచ్చేసాను అది అడగటానికి. మేడం గారు తొమ్మిదింటికి ఫోన్ చేశారు.
ఫంక్షన్ అయితే ఏమీ లేదండి.
ఫోన్
ఇప్పుడు పిల్లలు ఇళ్ళ దగ్గరే ఉన్నారా మేడం?
అందరు ఇళ్ళ దగ్గరే ఉన్నారు. పేరె
పిలిపించగలుగుతారా? పిలిపించగలుగుతారా? కొంచెం పిలిపించండి, ఇక్కడే ఉంటాం. ఆ, పిలిపించండి.
అయితే.
అన్నం
ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు చెప్పండి, ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు చెప్పండి.
అన్నం కూర బాగోట్లా, గుడ్డు కూడా సరిగ్గా ఉడకట్లేదు. బాత్రూమ్ వచ్చినా కూడా బాత్రూమ్కి వెళ్ళనిట్లా, టాయిలెట్ వచ్చినా కూడా ప్యాసేజీలకే వెళ్ళనిస్తున్నారు.
ఆ, ఎవరు ఏది హెచ్ఎం గారా?
హెచ్ఎం
ఏమ్మా మీ పిల్లలు స్కూల్కి ఎందుకు పోవట్లేదమ్మా?
ఫుడ్ బాగట్లేదు అంటున్నారు.
గట్టి చెప్పమ్మా.
ఫుడ్ బాగోట్లేదు అంటున్నారు.
గుడ్డు బాగోట్లేదు అంటున్నారు. మీరు వెళ్ళి చూసారా?
ఫుడ్ ఫుడ్
ఫుడ్ భోజనం భోజనం బాగోట్లేదు అని అంటున్నారు పిల్లలు.
చూడలేదు.
చూసారా?
నువ్వు చెప్పమ్మా.
మేడం గారు, మీరు ఆ సీట్లో కూర్చున్నారు.
కూర్చున్నా.
సూరిబాబు గారు, అవును, ఒకసారి వినండి.
అవును మేడం, ఎంతసేపు ఉన్నాం మేము?
ఉండలా ఉండలా మీరు రా.
ఉన్నాం. పది నిమిషాల పైన కూర్చోబెట్టారండి మమ్మల్ని. కూర్చోబెట్టి సంతకం పెట్టండి మేడం అంటే నేను సంతకం అయితే చేయనయ్యానని కాపీ కూడా తీసుకోలేదు మీరు. ఎంఈఓ గారు తీసుకున్నారు, వాళ్ళందరూ తీసుకున్నారు, కానీ మీరు కాపీ తీసుకోలేదు.
సంతకం చేయటం ఏముంది మేడం గారు, మీరు తెచ్చింది ఏంటిది? అది ఆర్డర్ కాదుగా.
ఆర్డర్లే కదండి వాళ్ళందరికీ ఇచ్చింది.
పద్నాలుగో అండి పద్నాలుగో తారీఖున యోసోబు తన విధులు నిర్వర్తించడానికి తాళాలు తీసుకుంటానికి వచ్చాడు. వంటగది తాళాలు, ఈ తాళాలు ఇక్కడ టేబుల్ మీద ఉంటే తీసుకుంటున్నారు. వీళ్ళు ఏమన్నారు, ఇదే పద్నాలుగో తారీఖు ఉదయం తొమ్మిదిన్నరప్పుడు ఈ యోసోబుని తొలగించాలని చెప్పేసి వాళ్ళు తీర్మానం రాసుకొని వచ్చి దాని మీద సంతకం పెట్టమన్నారు.
పెట్టారా మరి మీరు?
మరి పద్నాలుగో తారీఖున హైకోర్టు ఆర్డర్ ఇలా ఉంది కదా సూరిబాబు గారు, ఇది ఇక్కడ జాయిన్ చేసుకొని పద్నాలుగో తారీఖు మరి ఈ తీర్మానం మీద సంతకం పెడితే హైకోర్టు హైకోర్టు వినండి,
జాయిన్ చేసుకోమని ఉంది, తొలగించమని ఉందండి దాంట్లో. మీకు ఇష్టమైతేనేమో కంటిన్యూ చేసుకోమన్నారు, లేదు అంటే తొలగించుకోమన్నారు అని అని చెప్పి మీరు సంతకం పెట్టండి మేడం అని మేము కాపీ ఇచ్చాం.
అది నా నా అధికార అది నా
కాపీ ఇచ్చినప్పుడు తను సంతకం పెట్టలేదు. మేము పది నిమిషాల పైనే కూర్చున్నామండి, ఇక్కడ అర్ధ గంట వరకు కూర్చున్నాం. కనీసం ఫైల్ పట్టుకున్నారు కానీ సంతకం చేయలేదు.
ఏదో ఆ పేపర్ ఉందండి, ఆ పేపర్ అది వీళ్ళు మీరు తెచ్చిన కాపీ ఎవరికి ఇచ్చారు?
నా దగ్గర లేదండి. అయితే విషయం ఏంటంటే అది కాదు, ఆ రోజు ఆ రోజు
కాపీ ఇంటి దగ్గర.
తీసి తీసుకురండి, చదువుతాను.
వీళ్ళు అడిగిన విషయం, యోసోబు తను విధులు నిర్వర్తించడానికి వచ్చినప్పుడు ఎంఈఓ గారు తీసుకున్నారు, ముందు పైనుంచి ఆయన జాయిన్ అయ్యి వచ్చాడు కాబట్టి నేను ఇక్కడ సంతకం పెడుతున్నాను, మీరు కూడా ఎంఈఓ గారి దగ్గర నుంచి తెచ్చుకోండి, నేను పెడతానన్నానండి. ఇది జరిగింది.